హాయ్ అండి, ఈరోజు కోటి సోమవారం కదా. నేను వేకువజాముననే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టుకుని గడపకు పసుపు కుంకుమలు పెట్టుకుని తులసి కోట దగ్గరకు వచ్చి కోటలో ఉన్నటువంటి స్వామికి అభిషేకం చేసుకుని తులసమ్మకు నీళ్లు పోసి సూర్య నమస్కారం చేసుకున్నాను. ఆ తర్వాత కిందనే ఒక పీఠం ఏర్పాటు చేసుకుని దానికి పసుపు కుంకుమలు పెట్టుకొని పూలతో అలంకరించుకొని అక్షంతలు ప్రమిదలు అన్నీ ఏర్పాటు చేసుకుని 365 ఒత్తులు నువ్వుల నూనెతో వెలిగించానండి. స్వామివారికి అరటి పండ్లు దొరకలేదు వర్షాల వల్ల, ఇంట్లో ఉన్నటువంటి పండ్లతోనే సరిపెట్టేశానండి. బెల్లం ముక్కతో చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత లోపల స్వామి దగ్గరికి వచ్చి కార్తీక మాసంలో రోజు చదువుకునేటటువంటి అన్నింటినీ చదువుకుని అష్టోత్తరాలతో పూజ చేసుకుని జామ పండ్లు నివేదన చేసి బెల్లం ముక్కతో స్వామివారికి తులసమ్మకు హారతులు ఇచ్చానండి. కోటి సోమవారాలు పెద్ద వీడియో లింక్ పెట్టాను, తప్పకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి కామెంట్ రూపంలో. శుభం భూయాత్. Please like, share and subscribe.